ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని కృప మిమ్ములను మీ కుటుంబాలను ఆవరించునుగాక. అందరూ అనట్లేదు కదా. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క కృప మనకి ఏదైతే లేదో అది అనుగ్రహించటమే దేవుని కృప. ఆరోగ్యము లేదు, ఆరోగ్యాన్ని ఇవ్వటమే దేవుని కృప అంటారు. మనము దరిద్రతలో ఉన్నాము, ఆ దరిద్రత తొలగిపోయి దీవించబడటమే దేవుని యొక్క కృప. సమాధానము లేదు, అసమాధానముతో బ్రతుకుచూ ఉన్నాం. అసమాధానము తొలగిపోయి సమాధానము రావటమే దేవుని యొక్క కృప. ఎప్పుడైనా దేవుని కృప మీకు కలుగునుగాకంటే ఆమేనంటే జరుగును. వద్దు అని తలుపులేయొద్దు. హల్లెలూయా. మీ అందరికీ దేవుని కృప సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి గలతీలకు రాసిన పత్రిక, గొప్ప దైవజనుడు అపోస్తులుడైన పౌలు గలతీ సంఘానికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వాక్య భాగాన్ని చదవండి. 6వ అధ్యాయము 2వ వాక్య భాగం, గలతీలకు రాసిన పత్రిక. ఒకని భారములనొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. చాలు. హల్లెలూయా. దైవజనుడు దేవుని యొక్క మనసెరిగి, దేవుని యొక్క నియమాన్ని ఎరిగి సంఘ బిడ్డలతో ఈ మాట చెప్పుతూ ఉన్నాడు. ఒకని భారాన్ని ఒకడు భరించాలి. అలాగా భరిస్తూ మన ఆత్మీయ యాత్రను ముందుకు కొనసాగించినప్పుడట మనందరి నిమిత్తము కల్వరి సిలువలో రక్తము కార్చి ప్రాణము పెట్టి చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నియమాన్ని పూర్తిగా నెరవేర్చిన వారమవుతాము. ఆమేన్, హల్లెలూయా.
నాకు ఏదైనా సమస్య ఉందనుకో, నీతో నేను పంచుకున్నప్పుడు నువ్వు ఆ సమస్య నాదే అని నీవు అనుకొని భారమనక కష్టమనక వ్యక్తిగతంగా ప్రార్థించినప్పుడు దేవుడు ఆ భారాన్ని తొలగిస్తాడు. ఆమెకు వస్తే కష్టం నాకేంది అని నువ్వు ప్రార్థన చేయలేదనుకో, నీ కష్టం వచ్చినప్పుడు నేను ప్రార్థన చేస్తే నీ భారం తొలగదు. ఎందుకు? నువ్వు ఆ రోజు వెనకడుగేశావు గనుక, అలనాడు నిర్లక్ష్యము చేశావు గనుక, ఆ రోజు నాకేముందిలే, నాకేంది, నాది కాదు కదా అని నువ్వు నెగ్లెక్ట్ చేశావు గనుక నీ ప్రార్థన లేటుగా కార్యాలు జరిగిస్తుంది. గనుక నాకు రోగం వచ్చింది, నీకు చెప్పాను, మా హాస్పిటల్కి వెళ్ళాను, మందులు వేసుకున్నాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ట్రీట్మెంట్ చేయించుకున్నాను, తగ్గట్లేదురా, మందులు సరిగా పనిచేయట్లేదురా, ప్రార్థన చేయండిరా అన్నప్పుడు నీవు గనక జ్ఞాపకము చేసుకొని మరిచిపోక బద్ధకస్తుడవై బద్ధకస్తురాలువై ఉండక నా కోసం ప్రార్థించినవు గనక దానిని దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. మరలా నీకు సమస్య వచ్చినప్పుడు నేను ప్రార్థించినప్పుడు దేవుడు వింటాడు. అప్పుడు మనము క్రీస్తు యొక్క నియమాన్ని నెరవేరుస్తూ ఉన్నాము. హల్లెలూయా. మీరు ఎంతమంది చేస్తూ ఉన్నారు? ఎవరికన్నా బాగలేదంటే నేను రోజుకొక్కసారి నా బాగలేని వ్యక్తి నాకు తెలిసినప్పుడు నాదే ఆ భారం అని, ఆ సమస్య నాదే అని, ఆ కష్టము నాదే అని, ఆ యొక్క ఇబ్బంది నాదే అని నేను ప్రార్థన చేస్తున్నాను అన్నవారు ఒకసారి మీ చేతులెత్తండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మనము క్రీస్తు యొక్క నియమాన్ని పూర్తిగా నెరవేర్చాలంటే నీ కష్టములో నేను కూడా పాలిభాగస్థుడనై ప్రార్థన చేయాలి. మీరు ఎంత సమయాన్ని అర్థం చేస్తున్నారో మీకే తెలియట్లేదు. మొన్న చెప్పాను కదా ఆదివారం రోజు, ఒక్క సెకండ్కు ఎన్ని మిల్లీ సెకండ్లు అయితే ఒక సెకండ్ అవుతుందో, 1000 మిల్లీ సెకండ్లు అయితే ఒక సెకండ్ అయింది. క్రీస్తు నిన్ను అడగక ముందే ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు, నీ కోసము చనిపోవటానికి సిలువనెక్కాడు. ఆయనను నువ్వు ఎంతగా విలువ చేస్తూ ఉన్నావు? ఆయనను విలువ చేస్తే నీకు సమయం విలువ తెలుస్తుంది.
మీరు ఎంత లేటుగా వస్తున్నారంటే అంత లేటెస్ట్గా వస్తూ ఉన్నారు. భూమి మీద మిమ్మల్ని మించిన వాళ్ళు లేరనుకుంటా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వెక్కడైనా పక్కోని ఆస్తి దోచుకో, తెలిసి తప్పు చేశాను ప్రభువా క్షమించండి, ఒకవేళ దేవుడి దగ్గర క్షమాపణ దొరుకుద్ది. నువ్వు దేవుడు సమయాన్ని దోచుకొని దేవుని సమయాన్ని దొంగిలించి ఎలా అభివృద్ధి అవుతావు? ఒక మనుషునికి శత్రుత్వం ఉంటే ఒక మనుషుడు ప్రేమిస్తాడు. మనమే దేవునికి వ్యతిరేకంగా ఉండి, మనమే దేవునికి అయిష్టకరముగా ఉండి, మనమే దేవునికి దూరముగా ఉండి, ప్రభువా నేను నీకు జ్ఞాపకము లేదా అంటే ఎలా వింటాడు ప్రియులారా? సమయము చాలా విలువైనది. ప్రతిరోజు 86,400 రూపాయల విలువ సమయాన్ని నీకు ఇస్తుండే 24 గంటల్లో. అటువంటి విలువైన సమయాన్ని నువ్వెప్పుడొచ్చావు? 10:30 కన్నా రావచ్చు కదా. 10:30కు కూడా రావట్లేరు, 11:30కు వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇదంతా అక్రమము కిందికి వస్తుంది. క్రమం అనరు దీన్ని. ఎందుకంటే నేను ఏదో బైబిల్లో 4 మాటలు చెప్పి వదిలేస్తే నీకు పునాది సరిగా లేకపోతే నువ్వు ఎలా నిలబడగలుగుతావు? పునాది మంచిగుంది కనుకనే ఈ గోడ ఉంది, గోడ మీద స్లాబ్ ఉంది. కింద పునాది సరిగా లేకపోతే గోడ ఉండదు, స్లాబు ఉండదు. నువ్వు పడిపోవటానికి చాలా దగ్గరగా ఉన్నావని గుర్తు. కనుక సంఘములో ఫలానా సమస్య కోసము ప్రార్థన చెయ్యుడు అని చెప్పినప్పుడు నువ్వు దానిని నీ సమస్యగా తీసుకొని ప్రార్థించినప్పుడు క్రీస్తు యొక్క నియమాన్ని నువ్వు పూర్తిగా నెరవేర్చిన వాడవు, నెరవేర్చిన దానవు. చదవండి మరి ఒకసారి ఆ మాట. ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. రోగములో ఉన్న వ్యక్తి ఎలాగూ ప్రార్థన చేయలేడు. మంచం మీద పండుకొని అయ్యా కనికరించని అంటాడు, అయ్యా జాలిపడయ్యా అంటాడు, నన్ను బాగు చెయ్యి అంటాడు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దేవుని సన్నిధిలో కానీ, నీ వ్యక్తిగత రూములో కానీ, నీకున్న అనుకూల సమయములో మోకరించి, అయ్యా మా సంఘములో ఒక బిడ్డ రోగిష్ఠుడయ్యుండయ్యా, రోగిష్ఠురాలయ్యుందయ్యా అని నువ్వు భారముగా ప్రార్థించినప్పుడు దేవుని యొక్క నియమాన్ని నువ్వు పూర్తిగా నెరవేరుస్తూ ఉన్నావు.
అప్పుడు నువ్వు ఎక్కడ నిలిచినా, ఏ పని చేసినా వర్ధిల్లుతావు, ఏ కార్యమును తలపెట్టినా సఫలము చేయగలుగుతావు. హల్లెలూయా కదా. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయము. అందుకనే మనలో దేవుని అభివృద్ధి అంతంత మాత్రమే కనబడుతూ ఉంది. లోకములోకి వెళ్ళి మనము తిలకించినట్లయితే ఓ బిజినెస్ పెట్టుకున్న వ్యక్తి ఆ బిజినెస్ అభివృద్ధి చెందుతూ ఉంది. వారికి సమయాన్ని ఎలాగ సద్వినియోగం చేసుకోవాలో తెలుసు. వాళ్ళు దేవుడి దగ్గర ఎలాగా మాట్లాడాలో తెలుసు. ఒక అధికారి దగ్గరికి పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ పని అవుతుందా? అయ్యిద్దా అండి? కాదు కదా. మరి దేవుడి దగ్గరికి వచ్చి కూడా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ఆయనకు నచ్చే విధముగా నువ్వు మాట్లాడాలి. ఆయన కదిలే విధముగా నువ్వు మాట్లాడాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, భారాన్ని నువ్వు భరించాలి. నా ఎందుకులే ప్రయోజ భారం నాది కాదు కానీ నేను అనుకున్నాను అనుకో, నా ప్రార్థనకు వెనువెంటనే జవాబు రాదు. ఎందుకు? నేను క్రీస్తు యొక్క నియమాన్ని పూర్తిగా నెరవేర్చలేకపోతూ ఉన్నాను. అక్కడ నేను బలహీనుడిగా కనపడుతూ ఉన్నాను. ఆ విషయములో నేను మైనస్గా ఉన్నాను. ఆమె భారము నా భారమని నేను మానక మరవక ఆమె విడుదల నిమిత్తమై ప్రార్థన చేసినట్లయితే నా సమస్యలన్నిటినీ యేసయ్య తీరుస్తాడు. ఎందుకు? దేవుని పని నేను చేశాను గనుక నా పని ఆయన చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు పాటలు పాడేటప్పుడు వచ్చే అలవాటు లేదు. పాటలలో ఎంత శక్తి ఉందో మీకు తెలుసా? పాటలల్లో చాలా శక్తి ఉంది. పౌలు సీలలు సెరసాలలో వేసినప్పుడు వాళ్ళ ఒళ్ళంతా పూనమయ్యింది. కొట్టారు బాగా, గాయాలయ్యాయి, రక్తం కారుతుంది. ప్రార్థన చేసే మనస్సు లేదు. ఏదో హృదయ నెమ్మది కోసము, మనసు ప్రశాంతత కోసము సెరసాలలో వాళ్ళ చేతులకు వేసినవి ఇట్లా కొట్టుకుంటూ, మనం కంజర కొడతాంగా, వాళ్ళు ఇట్లా కొట్టుకుంటూ స్తుతి పాటలు పాడారు. సెరసాల పునాదులు కదిలాయి. బైబిల్లో చదివారా? మీకు చాలాసార్లు చెప్పాను.
స్తుతి పాటలు పాడుతూ ఉన్నప్పుడు మన దరిద్రానికి వేయబడిన పునాదులు ఏమన్నా ఉంటే అవి కుటివేళ్లతో పెల్లగించబడతవి. నీ ఆశీర్వాదానికి అడ్డుగోడలు ఏమన్నా ఉన్నాయనుకో, యేసయ్య శక్తి కలిగిన నామములో మనము ఆత్మ సంబంధమైన స్తుతి గీతాలు పాడుతున్నాము గనుక ఆ అడ్డు ప్రాకారాలన్నీ క్రూలదోయబడుతవి, సదును భూమిగా సమంత్రమైన నేలగా మార్చబడుతుంది. ప్రియులారా, మీరు పాటలు అయిపోయినాక వస్తారు, మీ ఇష్టం, చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. నీవు దరిద్రాన్ని ఉంచుకుంటే ఏసయ్యకేమి కడుపు నొప్పి కాదు, నాకేం తలనొప్పి కాదు, అన్నీ నీకే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకు తెలిసిన బంధువులలో ఓ మంచి గెస్టెడ్ ఆఫీసర్ ఉండు, పెళ్లి కార్డు ఇచ్చిండు. మనం ఏ టయానికి వెళ్తాం? అందరికంటే ముందు మనమే అక్కడ ఉంటాం. మన యేసయ్య గెస్టెడ్ ఆఫీసర్ కంటే గొప్పనా తక్కువనా చెప్పండి? మీకు దండగేం పడదులే. మరి మీరు ఏ టయానికి వస్తారు? మీరు టయాన్ని ఎలాగ సద్వినియోగం చేసుకుంటారు? నేను ఈరోజు వాడిని రేపటి వాడని కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు క్రమము, నియమము, ఒకని భారం ఒకడు భరిస్తూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు దేవుడు నీ భారాన్ని తొలగిస్తాడు, నీ సమస్యను తొలగిస్తాడు, నీ వేదనకరమైన పరిస్థితులను ఆయన తొలగిస్తాడు. ప్రియులారా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మన ఆత్మీయ యాత్రలో నిర్లక్ష్యాన్ని తొలగించుకోవాలి, సోమరితనాన్ని తొలగించుకోవాలి, సమయాన్ని వ్యర్థము చేసే బలహీనత నుండి మనము బయటికి రావాలి యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. కనుక ఒకని భారము ఒకడు భరిస్తూ క్రీస్తు నియమమును పూర్తి చేయుడి. ఎస్, ప్రశాంత వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ప్రార్థన చేయమని అడిగారు. మంచి మాట. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలంటే కొంత ఆర్థికంగా వనరులు అవసరమై ఉంటుంది, చుట్టుపక్కల ప్రజలతో కూడా కొంత ప్రాబ్లం ఏర్పడుతుంది. కొంతమంది అడ్డగించే వాళ్ళు ఉంటారు, లేనిపోని మాటలు చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది విషపు చూపు కలిగిన వారు ఉంటారు. వారు అడగటం వల్ల దేవునికి ఇష్టమైన మాట, మా కోసము ప్రార్థన చేయండి.
అలా చెప్పటం ద్వారాగా వారికి హృదయానికి కూడా కొంత భారము తగ్గుద్ది. అమ్మయ్యా, నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ప్రార్థన చేస్తారు, దేవుడు కార్యము చేస్తాడనే ఒక నిరీక్షణ కూడా ఆమెలో అది దినదినము అధికమవుతూ ఉంటుంది ప్రియులారా. నువ్వేం చెప్పకుండా నేనే ప్రార్థన చేసుకొని పోతాన్నా కూడా అది కష్టతరమైనదే. హల్లెలూయా. కనుక మన దయనీయమైన జీవితములో మనకేదన్నా భారంగా అనిపించినప్పుడు ఇతరులతో పంచుకోవాలి. పంచుకున్నప్పుడు వారు కూడా కొంత ఆ పంచుకున్న భారాన్ని మోస్తూ ఉంటారు. అప్పుడు నీవు తేలికగా పనిని చేసుకోగలుగుతావు. పంచుకోక ఉంటే ఆ యొక్క పని భారము నీకు చాలా కష్టం అనిపిస్తుంది. ఉదాహరణకు మనకు బైక్ ఉంది, మధ్యలో పెట్రోల్ లేక ఆగిపోయింది. నువ్వెవ్వరికి చెప్పకుండా నువ్వే చేసుకోవాలంటే నువ్వే నడిచిపోయి పెట్రోల్ బంకుకు వెళ్ళి బాటిల్లో పెట్రోల్ కొట్టుకొని వచ్చి పోసుకోవాలి. అది నీ భారం అవుతుంది. నీకు ఒక ఫ్రెండ్ ఉండనుకో, నీకు ఒక మంచి స్నేహితుడు ఉండనుకో, పలానా ఏరియాలో నా బండి ఆగిపోయింది, నాకు ఓ లీటర్ పెట్రోల్ తెచ్చి పెట్టండి అంటే అప్పుడు నీ భారాన్ని ఆయన ఏం చేశాడు? పంచుకున్నాడు గనుక నీకు తేలికైపోయింది. నువ్వు పొయ్యి వచ్చేదానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, అతడు వచ్చేదానికి 15 నిమిషాలు టైం పడుతుంది. అలాగ టైం సేవ్ అవుతుంది, నీ భారాన్ని అతడు భరిస్తాడు. అప్పుడు అతని ద్వారాగా నువ్వు సహాయాన్ని పొందుకుంటావు. గనుక మన యొక్క విశ్వాస యాత్రలో మనకి ఏదన్నా సమస్య ఉంటే దైవజనురాలుకి, దైవజనునికి సంఘములో ఆత్మభారము కలిగి ప్రార్థిస్తారే బిడ్డలకు చెప్పాలి. చెప్పినప్పుడు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు మన కుటుంబ పరిస్థితులన్నీ ప్రతికూలత తొలగించబడుతూ ఉంటుంది. అనుకూలత అది నిన్ను ఆవరించటానికి ప్రార్థన ద్వారాగా నిన్ను సమీపిస్తూ ఉంటుంది ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొంతమంది ఎలాగుంటారంటే మందిరానికి వస్తారు, నిద్రపోతారు. మంచిదే, నువ్వు నిద్రపోతున్నావు, పక్కోళ్ళకి చెప్పు, అమ్మా నా వల్ల కావట్లేదు, ఈ నిద్రను నేను జయించలేకపోతున్నాను, నా కోసం ప్రార్థన చెయ్యి చెప్తే వారు ప్రార్థన చేస్తారు. కళ్ళ మీది కాటా బస్తీకి ఎప్పుడూ రాదు నీకు.
హల్లెలూయా. ఎందుకు? వాళ్ళు నీ కోసం ప్రార్థన చేశారు కనుక. ఎక్కడో బస్సులో కూర్చుంటే, ఆటోలో కూర్చుంటే, చుట్టాల మార్గానికి వెళ్ళినప్పుడు నిద్ర వస్తుంది, కానీ మందిరానికి వచ్చినప్పుడు నిద్ర రాదు. ఎందుకు? ప్రార్థన నిద్రకు అడ్డుగా నిలబడుతుంది కనుక. అలాగనే రోగం ఉన్న వ్యక్తి మందిరానికి వస్తాడు. ఇక్కడికి వచ్చి ఇంగో నా ఒంట్లోకి రోగం ఉంది, నా కోసం ప్రార్థన చేయండి చెప్పడు. వస్తున్నవో రామచిలక, పోతున్నవో రామచిలక. ఆర్టీసీ బస్ ఎక్కి దిగినట్టుగానే ఉంటుంది నీ పని. గనుక దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ఒకని భారాన్ని ఒకరు పంచుకోవాలి, భరించుకోవాలి, చెప్పుకోవాలి. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారాగా కార్యాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా. మీ అందరి కళ్ళ ముందు ఇది. జోబులో డబ్బులుండి కొనలే ఈ స్థలం, డబ్బులు లేకుండానే కొన్నాం దీన్ని. అంటే మీ అందరికీ చెప్పాను, కొంతమంది దైవజనులకు చెప్పాను, కొంతమంది దైవ సేవకురాళ్ళకు చెప్పాను, దేవుని కోసము సమర్పించుకున్న యవ్వన బిడ్డలకు చెప్పాను, పెళ్లి పెటాకులు లేకుండా కానుకగా అర్పించబడిన పరిశుద్ధులకు చెప్పాను. వారందరూ ప్రార్థన, మన ప్రార్థన, దేవుడు సమకూర్చి మనకి స్థలాన్ని ఇచ్చాడు. ఎట్లాగా డబ్బులుండి కూడా మనం ఇది ప్రారంభించలే, రూపాయి లేకుండా ప్రారంభించాం. దీనికి అంతటికి కారణం ప్రార్థన. అమ్మ మందిరం కోసం ప్రార్థన చేయండి, అయ్యా మందిరం కోసం ప్రార్థన చేయండి, స్థలం కొనాలి ప్రార్థన చేయండి అని ఈ భారాన్ని నేను ఇతరులతో పంచుకున్నాను గనుక వారు కూడా భారమనక మంచి మనస్సుతో ప్రార్థించారు. దేవుడు తన మహిమైశ్వర్యములో స్థలము కొరత తీర్చాడు, మందిర కొరత తీర్చాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియ సంగమా, సంఘ బిడ్డలారా, బైబిల్ సెలవిస్తూ ఉంది. గలతీలకు రాసిన పత్రిక, సారీ, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12 నుంచి చదువుతారా? నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా, ఆకాశము తోడని గాని, భూమి తోడని గాని, దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును.
కాదు అని ఉండవలెను. హల్లెలూయా. ఎక్కడ 5 మీరు చదివేది 12 కాంచేనా? యాకోబు పత్రిక 5:12. మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చెయ్యవలెను. ఎవనికైనను సంతోషము కలిగిన ఆ కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలువనంపవలెను. తాను ప్రభువునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చెయ్యవలెను. చదవండి. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును, ప్రభు అతన్ని లేపును. అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. చాలు. హల్లెలూయా. ఇక్కడ మన బాధను సంఘములో చెప్పటము ద్వారాగా దేవుని ఆత్మకార్యము మనలో జరుగుతుంది. నువ్వు చెప్పకుండటము ద్వారాగా ఏమీ జరగదు. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, సంతోషము కలిగినప్పుడు కీర్తనలు పాడండి. ఒక ఆమెకు 10 వెండి నాణ్యాలు ఉన్నవి, అందులో ఒకటి పోయింది. ఇల్లు ఊడ్చింది, దీపం వెలిగించింది, అది దొరికేంత వరకు ఎతికింది. దొరికిన తర్వాత తన స్నేహితులతో పంచుకొని సంతోషించింది. ఇక్కడ కూడా బైబిల్ అదే సెలవిస్తూ ఉంది. నీకేదన్నా శుభకార్యము దేవుడు చేస్తే, జానకమ్మ చెప్పినట్లుగా 10,000 మాకు ఆదాయము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియ దేవుని సంగమా, మనకు మంచి జరిగినప్పుడు చెప్పి ప్రభును స్తుతించి సంతోషించాలి. కీడు జరిగినప్పుడు ప్రార్థించే బిడ్డలతో చెప్పుకోవాలి. ఒకవేళ మనం పాపము చేశామనుకో, నీకు నమ్మకస్తులతో చెప్పుకో, అయ్యా నీ పాపము. ఉదాహరణకు అప్పుడప్పుడు సిగరెట్ తాగే అలవాటు ఉంది. ఉన్నారు భూమి మీద మత క్రైస్తవులు, మార్గములో నడిచే క్రైస్తవులు కాదు. అప్పుడప్పుడు ఖైనీ వేసే అలవాటు ఉంది, అప్పుడప్పుడు 90 వేసే అలవాటు ఉంది. నీలో ఆత్మ అల్లాడుతూ ఉంది విడుదల పొందాలని. ఆ బలహీనత నుండి నువ్వు బయటికి రాలేకపోతూ ఉన్నావు. అయ్యా ఈ పాపము నాలో ఉంది, విడుదల పొందాలి, నా కోసం ప్రార్థన చేయి.
ఏం చేయాలని నువ్వు అడిగినప్పుడు అతడు ప్రార్థన చేస్తాడు నీకోసము. ఒకవేళ దేవుడు కరుణిస్తే ఒక మంచి సలహా అతని ద్వారాగా నువ్వు పొందుకోగలుగుతావు. ఒకవేళ నువ్వు పాపి అయిన ఎడల కూడా విడుదల పొందుతావని బైబిల్ సెలవిస్తూ ఉంది ప్రియులారా. గనుక మన యొక్క అనుదిన ఆధ్యాత్మికమైన జీవితములో ఏ బలహీనత ఉందో అది నాకే తెలుసు, ఏ లోపముందో నాకే తెలుసు, రెండోదిగా ఆయనకు తెలుసు, దేవుడికి. కనుక నువ్వు మూడో వ్యక్తికి చెప్పినట్లయితే, ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో అన్న వాక్య ప్రకారము అతడు నువ్వు కలిసి ప్రార్థన చెయ్యండి. సమయం కుదిరినప్పుడల్లా దేవుడు నీకు ఆ బంధకాల నుండి విడుదలనిస్తాడు, ఆ బలహీనత నుండి విడుదలనిస్తాడు, ఆ వ్యసనము నుండి విడుదలనిస్తాడు, ఆ పాపము నుండి నీకు విముక్తిని దేవుడు కలగ చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అర్థమైందా అండి? ఒకని భారాన్ని ఒకడు భరించుకోవాలి. మాకేదో పని పాట లేక శుక్రవారం ఉపవాస కూడికి ఎందుకు పెడతాం? మీ భారమంతా తీరిపోవాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని. ఆల్ నైట్ ప్రేయర్ ఎందుకు పెడతాం? మనోళ్ళు కాస్త గట్టిగా ఎండగొట్టినా రారు, వాన కొట్టినా రారు. హల్లెలూయా. దానికి మళ్ళీ అబద్ధాలు చెప్పుడు నేర్చుకుర్రు. అబద్ధం ఎవడు చెప్తాడు? సాతాన్ చెప్తాడు. అబద్ధానికి జనకుడు సాతాన్. మనం చదివాంగా ఇందాక, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆకాశము తోడని, భూమి తోడని, నా తోడని, అమ్మ తోడని, అయ్య తోడని, అబద్ధానికి ఈ తోడెందుకు మళ్ళా? లేలుయా. పాలల్లో తోడేస్తే నీ మాటకు తోడు ఏసయ్య కావాలి. అబద్ధానికి తోడు భూమి ఆకాశాలు కాదు. అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి ప్రియులారా. గనుక నువ్వు మందిరానికి వచ్చినప్పుడు నీ భారాన్ని చెప్పు సంఘము ఎదుట, నీ సమస్యను వివరించు సంఘము ఎదుట. 20 మంది వింటే 10 మంది అన్న ప్రార్థన చేస్తారు. ప్రభు ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఇద్దరు ముగ్గురు చాలన్నాడు, 10 మంది చేస్తుర్రు అంటే నెల రోజులు అయ్యే కార్యం 15 రోజుల్లో జరిగిపోతుంది. ఆల్ నైట్కి రారు, ఉపవాస ప్రార్థనకు రారు, ఆదివారానికి సరైన సమయానికి రారు. హల్లెలూయా. గనక ఒకని భారాన్ని ఒకడు భరించుకుని ఎడల క్రీస్తు యొక్క నియమాన్ని మనము పూర్తి చేసిన వారం అవుతాము. మనము మన సమస్యలను ప్రార్థించే పరిశుద్ధులతో పంచుకున్నప్పుడు ఆ భారమంతా తొలగిపోద్ది. పరిశుద్ధుని మీద ఉన్న అభిషేకము మన మీదికి వస్తుంది. పరిశుద్ధుని మీద ఉన్న ఆ తైలాభిషేకము మన మీదికి వస్తుంది. అతనిలో ఉన్న క్రీస్తు యొక్క గుణాతిశయాలు మనలోనికి వస్తవి. తాగుబోతోనికి చెప్తే రావు. ప్రార్థించే పరిశుద్ధునికి చెప్పు, ప్రార్థించే నీతిమంతునికి చెప్పు, ప్రార్థించే యథార్థవంతునికి చెప్పు. వారు ఏదైతే దేవుని కృపా వరాలను, ఆత్మ ఫలాలను పొందుకొని ఉన్నారో అవి నీ మీదికి సెలయేరుల వారిలో నుండి ప్రవహిస్తవి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, నీ సమస్యను సంఘముతో పంచుకోవాలి. పౌలు సీలలు చెరసాలలో ఉండి ప్రార్థించినప్పుడు పునాదులు కదిలిపోయాయి. భూకంపం వచ్చింది, కడప కమ్మీలు కదిలిపోయాయి. పేతురును చెరసాలలో వేసినప్పుడు సంఘము ప్రార్థించగా సంకెళ్ళు కట్టారా? మరి ఎవరు చెప్పట్లేరుగా, మేము ఈరోజే వచ్చాం మంది. సంఘము ప్రార్థించగా సంకెళ్ళు వీడిపోయినవి. ఎస్, మనమందరము ఈ స్థలములో కూడి, గృహ కూడికలో కూడిన, ఏదో ఒక కార్యక్రమములో కూడి ప్రార్థించినప్పుడు, అయ్యా నాకు ఈ యొక్క కొరత ఉంది, దానికోసం మీరు ప్రార్థన చేయండి కూడికలో అన్నప్పుడు సంకెళ్ళు ఊడిపోతుంది, బంధకాలన్నీ తెగిపోతవి, కాడిమాను మేకులు విర్రగొట్టబడతవి. ప్రతి దుర్మార్గుడు కట్టిన కట్లు యేసు శక్తి కలిగిన నామములో విప్పబడతాయి. ఆమేన్, హల్లెలూయా. గనుక మనం ఒకరితో ఒకరము పంచుకోవాలి, భారాన్ని భరించాలి. అదే క్రీస్తు నియమము పూర్తి చేసిన వారము. దేవుడి మాటలు మనకు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. స్తోత్రం. అర్థమైందా అండి?
దేవునికి స్తోత్రం. మరి.